ఒక డైలాగ్ పెట్టారు, ఆ జగన్ కడప రెడ్డోడు, రెడ్డి రెడ్డి మేడం ఎవరికి భయపడ్డు తల వంచడు అది ఇది అని చెప్పేసి చెప్పారు. అది అది ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అది ఎంతవరకు వాస్తవం? ఎందుకంటే ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తీసుకొస్తాను, రైల్వే జోన్ తెస్తాను, కేంద్రం డబ్బులు ఇవ్వకపోయినా నేను కడతాను, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పారు కదా. ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఏదైతే హోదా కోసం కానివ్వండి, లేకపోతే నిధుల కోసం కానీ కేంద్రం మీద భయపడని స్థాయిలో ఆయన పనిచేశారని మీరు అనుకుంటున్నారా ఈ నాలుగున్నర సంవత్సరం చూస్తే?
అసలు కేంద్రం మీద భయపడ్డ స్థాయి ఎందుకండి? సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వచ్చి పోసుకుంటాడు. ఒక యాష్ ఎన్ఆర్ఐ యాష్ అని ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డి మీద వీడియోలు చేస్తాడు. ఆయన చేసే అన్యాయం మీద చాలా చాలా వీడియోలు చేస్తాడు. ఆయన ఆయన చేసిన వీడియోలో నిజమైన వాల్యుబుల్ పాయింట్స్ ఉంటాయి. సరే, కొంచెం కర్కశంగా చెప్పిన కడుపు మంటతో, కోపంతో, రాష్ట్రం జరుగుతున్న అన్యాయంతో, అన్యాయం వలన ఆయన కొంచెం కర్కశంగా చెప్పినా అందులో వాస్తవాలు ఉన్నాయి. ఆ వాస్తవాలను నీకు చేత అయితే నువ్వు కరెక్ట్ చేసుకోవాలి. నువ్వు కరెక్ట్ చేసుకొని ఆ తప్పులు దొరలకుండా చూసుకోవాలి. ఎదుటి వాళ్ళకి మాట్లాడినిచ్చే అవకాశం ఇవ్వకుండా నువ్వు పరిపాలించాలి. అంతేగాని ఒక పోస్ట్ పెట్టగానే ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టారండి, తెలుసా అది? ఆయన మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారంటే నిజంగా దేశద్రోహం చేసిన వాళ్ళకి, తీవ్రవాదులు చేరిన వాళ్ళకి లుకౌట్ నోటీస్ ఇస్తారు. So whenever you arrive airport, ఎప్పుడైతే నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చావో ఆ లోకల్ పోలీస్కి అన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే ఆయన అరెస్ట్ చేశారు. అరవై రోజులు ఆయన ఆయన ఆంధ్రాలో ఉండేట్టు చేశారు. కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నత విద్యలు చదువుకొని ఇక్కడ ఇక్కడ అమెరికాలో మంచి ఉద్యోగాలు చేసుకుంటా కంఫర్టబుల్ కంఫర్టబుల్ లైఫ్ బతుకుతా కూడా ఈ కేసులకి ఈ కేసులు నెత్తినేసుకొని తిరగాల్సి వస్తుంది. సో కేంద్ర కేంద్రాన్ని ఎదిరించే స్థాయి అయితే జగన్మోహన్ రెడ్డికి లేదండి. కేంద్రాన్ని ఎదిరి కేంద్రాన్ని ఎప్పుడు ఎదిరించాలి? సోషల్ మీడియాలో పెట్టి పోస్టులకు భయపడతాడు. అలా అదేవిధంగా అసలు ఏనాడైనా మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు రాష్ట్రానికి ఇది కావాలి అని అడిగినట్టు జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా స్టేట్మెంట్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడా? కనీసం కేంద్రంలో ఉన్నోళ్ళైనా ఆ బీజేపీ పెద్దలైనా జగన్ ఇది మమ్మల్ని డిమాండ్ చేశాడు, ఇది ఇంతవరకు మేము చేసామని చెప్పి అసలు ఎప్పుడు ఏది డిమాండ్ చేయలేదు. ఎప్పుడు వెళ్ళినా కాళ్ళు పట్టుకోవటం, ఆయనకి ఆయన కేసుల్ని, వాళ్ళ తమ్ముడి మీద ఉన్న కేసుల్ని, వాళ్ళ కుటుంబం మీద ఉన్న కేసుల్ని వాటిని వాటి గురించి మాట్లాడుకోవడం తప్ప.